నమస్తే అండి.
ఏం పేరు?
నా పేరు విశాలాక్షి.
విశాలాక్షి. ఏం చేస్తుంటారు?
నేను ఫ్యాషన్ డిజైనర్.
Fashion designer.
అవును.
ఇక్కడ హైదరాబాద్లో?
అవును.
అంటే ఇది ఏ ఏరియా కిందకి వస్తుంది?
ఇది మేడ్చల్ మల్కాజ్గిరి.
మల్కాజ్గిరి. అంటే ఇప్పుడు మీకు తెలుసు ఎంపీ కాన్స్టిట్యుయెన్సీ కిందకి వస్తుంది అంతా.
హ్మ్. అవును.
సరే, ఇక్కడ ఇప్పుడు ప్రచారాలు ఓవర్ ఓవర్ ఓవర్గా జరుగుతున్నాయి, ప్రచార రథాలు తిరుగుతూ ఉన్నాయి. ఎంపీ ఎలక్షన్ వచ్చింది, ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసిర్రు.
హ్మ్.
తెలుసా మీకు అభ్యర్థులు? కాంగ్రెస్ నుంచి తెలుసా ఎవరు ఎంపీ అభ్యర్థి? సునీత మహేందర్ రెడ్డి తెలియదు.
ఓకే.
బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి తెలియదు.
తెలీదు. నాకు ఓన్లీ ఈటల రాజేందర్ మా- గారు మాత్రమే తెలుసు.
బీజేపీ నుంచి ఈటల రాజేందర్ మాత్రమే.
అవును.
ఎందుకు, ఎట్లా తెలుసు మీకు?
ఆయన చాలా నిజాయితీపరుడైన లీడర్. నేను ఆయన చేసిన అంటే లాస్ట్ బై ఎలక్షన్స్ అన్నీ చూసాను కదా.
హుజురాబాద్ బై ఎలక్షన్లో అందరికి తెలుసు.
ఎస్.
సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వచ్చింది. సో మన దేశానికి ప్రైమ్ మినిస్టర్గా ఎవరు ఉండాలనుకుంటా ఉన్నారు?
నరేంద్ర మోడీ గారు.
నేను క్వశ్చన్ అడగ ముందుకే నరేంద్ర మోడీ అంటున్నారు.
అంతే, అదొక్కటే వస్తుంది వర్డ్ నా నోట్లోంచి.
ఎందుకు రాహుల్ గాంధీ ఎందుకంటే ఆయన కూడా కష్టపడతా ఉన్నాడు కదా, పాదయాత్ర చేస్తూ ఉన్నాడు దేశం అంతా.
ఎవరు ఎన్ని కష్టపడ్డా మన ఇండియా ఎవరు సే- ఎవరి చేతిలో సేఫ్ ఉంటుంది అనేది చిన్న పిల్లలు కూడా చెప్తారు. వెరీ క్లియర్ ఆన్సర్ అది.
అంతే అంతేనా అమ్మ?
అంతే.
అవునా? మీరు కాదు, ఎందుకు మీరు అట్లా రా ఇప్పుడు మోడీ అంటేనే కేడీ అంటా ఉన్నారు, మోడీ చేసింది చాలు ఇక అని చెప్పి అంటా ఉన్నారు, మీరు నరేంద్ర మోడీ కావాలంటా ఉన్నారు.
అంతే. అట్లా చెప్పే వాళ్ళకి ఒకటే ఒక ఆన్సర్, సర్జికల్ స్ట్రైక్ ఇవన్నీ అన్నారు. మన ఇండియా సేఫ్ ఎవరి చేతిలో అయింది? ఇవన్నీ ముందు వాళ్ళు ఎందుకు చేయలేదు? ఇవన్నీ ముందు వాళ్ళు చేసుంటే వాళ్ళు మోడీ కేడి ఇవన్నీ మాటలు వేస్ట్ మాటలు, వాళ్ళు అట్లాగే మాట్లాడతారు.
అంటే అప్పుడు కూడా అధికారంలో వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది,
ఉన్నారు. ఉన్నప్పుడు మన ఇండియా ఇంత అహెడ్ అడ్వాన్స్డ్గా లేదు. ఇప్పుడు మనకున్న రెస్పెక్ట్ వేరే కంట్రీస్లో చాలా బాగుంది. అది
అంటే మొత్తానికైతే అందుకే అందుకోసం నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండాలి అంతే.
అవును. అవును. ఆయన కాకుండా వేరే పార్టీకి ఎవరికి ఇచ్చినా కూడా మనం చాలా వెనకబడిపోతాం. ఇదైతే గ్యారంటీ.
గ్యారంటీ కాదు.
అవును.
ఇక్కడ మరి ఈటల రాజేందర్ గెలుస్తాడా?
గెలుస్తారు ఖచ్చితంగా, పక్క.
పక్క
ఆయనకి ఇంకొక కాంపిటీషన్ లేదు.
లేదు. ఇప్పుడు నేను నాకు అర్థమవుతుంది లైవ్ లోనే వాళ్ళు వాళ్ళిద్దరు ఎవరో తెలియదు అంటున్నారు.
లేదు.
Thank you.